స్వామి, ఇప్పుడు padma vibhushan, పద్మభూషణ్, పద్మశ్రీ అనే అవార్డ్స్ ఉన్నాయండి. అవి అంటే గరికపాటి నరసింహరావు గారికి వచ్చింది పద్మశ్రీ వచ్చింది.
పద్మశ్రీ,
చాగంటి కోటేశ్వరరావు గారి యొక్క అభిమానులందరూ కూడా బాధపడుతున్నారండి. అంటే ఏం లేదు, అంటే ఆయనకి ఇచ్చినందుకు కాదండి, ఈయన కూడా వస్తే బాగుంటుంది కదా, మన చిరంజీవి గారికి ఇచ్చారు padma vibhushan అని, అలాగే వెంకయ్య నాయుడు గారికి వీళ్ళందరూ ఇచ్చారు. అయ్యో మా చాగంటి కోటేశ్వరరావు గారికి ఇస్తే బాగుంటుంది అనిపించింది అండి వాళ్ళకి. హరికథలు మీకు సచ్చిదానంద శాస్త్రి గారు కూడా ఇచ్చారండి
ఏమండి కలిసాంగా వారికి మనం ఓ 10,000 దక్షిణ కూడా ఇచ్చి దండం పెట్టుకున్నాం ఆ సందర్భంలోనే.
గుంటూరులో. ఓకే అండి.
ఇవి చాలా చిన్నవి.
అవును, పద్మశ్రీ, పద్మవిభూషణ్, పద్మభూషణం.
నేను ఆ పురస్కారం గొప్పదే కాదని చెప్పను, వారు కోరుకోవట్లేదు.
అదే.
జ్ఞానం ఉన్నవాళ్ళు అంటూ ఏం కోరుకోరు.
అదే.
నేను padma vibhushan వస్తే మొన్న ఆ చందానగర్లో వారి ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ళ అమ్మగారు అక్కడ ఉన్నారు, పెద్ద ఆవిడ. నాకు గుర్తొచ్చి చెప్పాను, మెగాస్టార్ చిరంజీవి గారు అదృష్టవంతుడు. ఎందుకు? padma vibhushan వచ్చినందుకో లేకపోతే పద్మశ్రీ వచ్చినందుకో కాదు, ఆయన తాత వయస్సు 60+ కదా, ఇంకా వాళ్ళ అమ్మగారు ఉన్నారు, అందుకు ఆయన అదృష్టవంతుడండి.
అవును అవును అవును. వాళ్ళ అమ్మగారిని
ఇవేంటి సార్, ఏదో హిందీ సినిమాలో నా దగ్గర అది ఉంది ఇది ఉందని వాడు ఏదో చెప్తే మేరే పాస్ మా, అలాగా చిరంజీవి గారు అదృష్టవంతుడు, ఎందుకంటే ఇంకా వాళ్ళ అమ్మగారు ఉన్నారు, ఈయన దోశలో వేసి పెడతాడు.
అది. అవునండి. కరెక్ట్ అండి. అంత అదృష్టం ఇంకేంటి పద్మ.
చెప్పు, నువ్వు ఏమిస్తే వస్తుంది చెప్పు.
ఆ ఆనందం, అమ్మను చూసినంత ఆనందం ఏది రాదండి.
ఏమిటండి, మీకు జోక్ చెప్తాను, మా గురువుగారు చెప్పారు, బాగుంటుంది.
ఓకే.
ఎప్పుడో 10 ఏళ్ల క్రితం చెప్పారు. తల్లి వెళ్ళి కొడుకుని నిద్రలేపుతుందంట, లేనన్నా చాలా లేట్ అయిందని. మీకు వెంటనే పిక్చర్ వస్తుంది, ఇది పూర్తయ్యాక గొల్లు అంటారు చూడండి.
<chuckles>
వినండి, నాకు మేము అలాగే గొల్లు అన్నాం పిల్లం కదా అప్పుడు. లేనన్నా చాలా లేట్ అయింది, పొద్దెక్కిపోతుంది అంటే, okay tell me 2 reasons why have to get up అన్నాడంట. Why means because you are the principal of that school and today is a last day, you are retirement day, that's why you have to get up.
<laughs> <chuckles>
గొల్లు అన్నాం మనం. మా గురుగారు అలా ఇంగ్లీష్లో చెప్పారు. మనం ఏమనుకుంటున్నాం సార్, ఫస్ట్ విన్నప్పుడు చిన్నపిల్లలు వాళ్ళ అమ్మ నిద్ర లేపుతుంది అనుకుంటాం.
స్కూల్కి వెళ్ళమని అంటుందేమో చిన్నపిల్లలు.
నిద్ర లేవాలన్నా స్కూల్కి వెళ్ళాలన్నా అంద కదా. మనం ఏమనుకున్నాం, పిల్లోడు అనుకున్నాం.
అది
కానీ ఈయన ప్రిన్సిపల్ రిటైర్మెంట్.
లాస్ట్ డే మళ్ళీ రిటైర్డ్ అయ్యే రోజు.
నా tell me ma'am why have to go wake up అని అంటే, Because you are principal of that school and you are retirement today, that's why have to get.
హ్మ్. అవును.
అది ఎంత బాగుంది సార్ ఇది, అది ఎంత హృదయంగా లేదా, ఎంత బాగుండలే.
అవునండి. <laughs>
ఢిల్లీకి రాజైనా అమ్మ కొడుకు అంతే.
అంతే అండి.
అలా అది సార్, అది అదృష్టం సార్.
హ్మ్. అది. ఆ తల్లి ఉండటం అనేది ఆ ఆనందం.
నువ్వేమిస్తే వస్తుంది చెప్పు.
అది. హ్మ్.
అందుకని ఈ అవార్డుల కంటే గొప్పవి సార్ అవి.
చిరంజీవి గారి ప్రస్తావన వచ్చింది కాబట్టి పవన్ కళ్యాణ్ గారు మీ దగ్గరికి వచ్చి, స్వామీజీ నేను సీఎం అవ్వాలి, లేదంటే ఈ జనసేన పార్టీ టీడీపీ కలయిక బాగుండాలి, ఏమైనా సలహా ఇవ్వమని అడిగారు అనుకోండి, నేను ఊహిస్తున్నాను మీ దగ్గరకు వచ్చి అంటే ఏం చెప్తామని, అంటే చిరంజీవి గారు అడిగా అని అన్నారు కాబట్టి, అంటే మీకు రాజకీయాల అతీతులు.
<laughs> మనం ఏం కోరుకుంటాం అంటే ధర్మాన్ని కోరుకుంటాం సార్, ధర్మాన్ని నిలబెట్టాలని కోరుకుంటాం, ధర్మం తెలిసినవాడు పరిపాలించాలని కోరుకుంటాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
నిన్న ఇవాళ ఫేస్బుక్లో చూసాం, తిరుమలలో స్వామివారికి వాడే జీడిపప్పు హలాలయ్యింది పెడతారట అన్నయ్య.
హ్మ్. ఆహా! హ్మ్.
మీకేమన్నా న్యూస్ వస్తే మరి చెప్పండి.
హ్మ్.
ముస్లింలు కాంటాక్ట్ అండి సార్.
ఓకే.
ముస్లిం కాంటాక్ట్ అంటే హలాలు, హలా అంటే ఉమ్మేసింది కదా సార్.
అది. ఆ!
అంటే purposely this fellows want to destroy dharma అంతే కదా సార్.
హ్మ్. హ్మ్.
నువ్వైనా వాడు మా కులం, వాడు మా పార్టీ అంటే you are a rascal.
హ్మ్.
అందుకని don't see parties, don't see caste, see only dharma.
హ్మ్. అది. హ్మ్.
చాలా దరిద్రమైన విషయం ఏంటంటే పాలకొల్లు దగ్గర కాలవలో జాలర్లకి అమ్మవారి విగ్రహం దొరికింది.
హ్మ్.
వాళ్ళు అక్కడ పెట్టుకుని పూజలు చేస్తున్నారు నిన్న మొన్న.
అవునండి.
చేస్తుంటే గొర్రెలు, మతం మారిన గొర్రెలు, అంటే మనకు పుట్టిన వాళ్ళు, వాడి పేరు శంకర్ సుబ్రహ్మణ్యం, వాళ్ళు ఉండి, అంటే ఈ క్రైస్తవం ఎక్కితే ఉందని మైండ్ దొబ్బుద్ది కదా, లో ప్రొఫైల్లోకి వెళ్ళిపోతారు.
హ్మ్. హ్మ్.
ఆ అమ్మవారి విగ్రహం పక్కనే వీళ్ళు ఎండిపోయిన శవాన్ని పెట్టేశారు. ఎండిపోయిన శవం రెండు చెక్కల మీద పెట్టేసి మైకెట్టి అడావిడి. వాడు మనకి పుట్టినోడే, ఈ బ్రిటిష్ వాళ్ళు వాళ్ళ ఇంటికి ఏం రాలి, అయినప్పటికీ వాడు అలా ఫీల్ అవుతాడు.
హ్మ్. హ్మ్.
బ్రిటిష్ వాళ్ళు వాళ్ళ ఇంటికి వచ్చారు, వాళ్ళ ఇంట్లో ఏదో చేస్తాడు పుట్టాడు అలా అనుకుంటాడు వాడు. అలా వాడు ఆ సైకో మెంటాలిటీతో అందులో ఒక గొర్రె తోడేలుగా మారి అమ్మవారి విగ్రహాన్ని రేపేస్తుంది, ఈ సాతాను దీన్ని లేకుండా చేస్తానని దాన్ని ఎక్కడో కాలువలోనో ఇంకెక్కడో వేసాడు.
హ్మ్.
ఇది ఎందుకు చెప్తున్నా అంటే ఈ క్రైస్తవ మైండ్ మెంటాలిటీ అది విధ్వంసానికి, అశాంతికి, దానికి పనికొస్తుంది.
హ్మ్. హ్మ్.
అది విషయం.
అదండి. హ్మ్.
ఇది ఎందుకు చెప్పానో మీకు అర్థం కావాలి.
హ్మ్.
తిరుమల వెళ్ళారా ఈ మధ్య ఎప్పుడైనా?
ఆ! వెళ్ళానండి.
ఎన్నాళ్ళైంది?
ఒక 3 మంత్స్ అయింది నాకు. నేను అర్చనకి వెళ్ళానమాట. అర్చన సేవకి.
డబ్బులు కట్టారా?
అంటే లాటరీ అంటారు కదండీ! లాటరీలో వచ్చింది.
రూమ్ తీసుకున్నారా?
ఆ రూమ్ తీసుకున్నా సార్.
బాగుందా?
బాగుంది.
భోజనం పెట్టారా?
భోజనం తిన్నానండి.
వెంగమాంబ క్యూ లైన్లో ఎంతసేపు పట్టింది?
ఆ వెంగమాంబ. ఒక పావుగంటలో, అంటే ఆ రోజు ఖాళీగా ఉంది, పావుగంటలో సర సర సరమని వెళ్ళిపోయాను.
మరి మొన్న నన్ను చూడడానికి అడవి పిల్లలు వచ్చారు. శ్రీశైలం అడవుల్లోంచి పిల్లలు, శ్రీశైలం నుంచి సైకిల్ వేసుకుని వాళ్ళు రోజుకు 100 కిలోమీటర్ల పైన తొక్కేస్తారు.
ఓకే అండి.
వాళ్ళ బాస్ ఒక ఆయన ఉన్నారు, కాళిదాస్ గారు. మీరు భలే గుర్తు చేశారు. ఆయన 10,000 ఇస్తాను, 5,000 ఇచ్చి ఇంకో 5,000 వెయ్యాలి.
ఓకే.
Thanks. అప్పుడు చేతిలో ఉన్న 5,000 ఇచ్చాం, ఆయన ఓ రూపాయి పంపితే వేద్దామంటే మళ్ళీ ఆయన పంపలే, మనకు ఖాళీ లేదు, వేసేయాలి.
అది.
మీరు గుర్తు చేశారు. పిల్లలకు బట్టలు కొనుక్కోమని ఇస్తామని చెప్పాను, ఇచ్చేస్తాం. పిల్లలు పైన 8 గంటలు 18 గంటలు ఉన్నారు సార్ దర్శనం వాళ్ళు సార్. చలిగా సార్,
సైకిల్ మీద తొక్కుకుంటూ వచ్చారండి.
వాళ్ళకి కదా సార్ మనం ఉపకారం చేయాలి.
హ్మ్.
దర్శనం లేదు సార్, వెనక్కి వచ్చేసారు.
హ్మ్.
మా లాయర్ గారు కూడా వెళ్ళి వెనక్కి వచ్చేసారు. అలా తిరుమలని చాలా పాడు చేస్తున్నారు, చాలా నాశనం చేస్తున్నారు.
హ్మ్.
కాపాడుకోవాల్సిన బాధ్యత మనకు ఉంది.
హ్మ్.
మనకు కావాల్సింది ధర్మ రక్షకుడు, ధర్మ పాలకుడు, నాట్ మన గుళ్ళో డబ్బులు ఎట్టుకుపోయి విజయవాడలో గొర్రెలకి ఒక ఘాటు, మత మార్పిడి ఘాటు.
హ్మ్. హ్మ్.
సార్ ఈ రాష్ట్రం తెలుగు నేల చాలా గొప్ప వాళ్ళు పుట్టిన నేల సార్. ఓ పోతన గారు,
అవును.
ఓ రామదాసు గారు, ఓ కొమరం భీం,
అల్లూరి సీతారామరాజు.
ఓ డొక్కా సీతమ్మ, ఓ కందుకూరి, ఓ టంగుటూరి, ఒక వేటూరి, ఒక అన్నమయ్య, ఓ నన్నయ్య,
హ్మ్. అవును. హ్మ్. ఓకే అండి. హ్మ్. వీటూరి, వేటూరి.
ఒక నారాయణ తీర్థులు, ఒక కవయిత్రి మొల్ల. మామూలు నేల కాదు. ఒక పాపారాయుడు, మిస్టర్ పాపారాయుడు.
హ్మ్. అవునండి. సర్దార్ పాపారాయుడు అండి.
నేను చెప్పేది బొబ్బిలి పులే.
ఆ! హ్మ్. ఓకే. <chuckles> హ్మ్.
వీరరక్తపుదార వారవోసిన సీమ, పలనాడు నీదెరా వెలనాడు నీదెరా, బాలచంద్రుడు చూడ ఎవడోయి,
హ్మ్.
తాండ్ర పాపయ్యగూడ నీవోడో, చెయ్యెత్తి జై కొట్టు తెలుగోడా, గతమెంతో ఘన కీర్తి కలవోడా. ఎన్నిన్ని క్షేత్రాలు, ఎందరెందరు మహాపురుషులు, మహారచయితలు, గొప్ప గాయకులు, గొప్ప నాయకులు. మామూలు నేల కాదు సార్ ఈ తెలుగు నేల.
హ్మ్.
ట్యాంక్ బండ్ మీద అలా నెమ్మదిగా నడిస్తే మీకు అర్థమైపోద్ది గొప్ప నేల, ఎవరెవరు పుట్టారో, అన్నగారు ఎంతమంది విగ్రహాలు పెట్టించారు.
అవునండి. హ్మ్. హ్మ్.
అలాంటి వాళ్ళు పుట్టిన నేలలో ఈ నిలువుగా చెక్క, అడ్డంగా చెక్క, దాన్ని నమ్మేయాలి. ఇంకా దరిద్రం, దానికి ప్రమోషను, దానికి గుళ్ళో డబ్బులు ఎత్తుపోవడం, మళ్ళీ జోకులు. జోక్ ఏంటంటే ఇందాక ఎవరో గొర్రె, పేరు రవికుమార్ అంట, గొర్రె కామెంట్ పెట్టాడు ఏదో పోస్ట్ లాగా, ఏంటి నీతిమంతుడు సింహం వల్ల ధైర్యంగా ఉండును అని పెట్టాడు బైబిల్లోంచి. నిన్న అసలు నీతి లేని జాతే అది కదరా. నీ పేరు రవికుమారు, మీ అమ్మా నాన్న పేరు నువ్వు చెప్పలేవు, నువ్వు నమ్మిన పనికిమాలిన బైబిల్లో దాన్ని చూపించలేవు, సర్టిఫికేట్లో హిందూ లేకపోతే బతకలేవు. మీరు దాని గురించి మాట్లాడకూడదురా నాన్న. మీ నాన్న పేరు పనికిమాలిన బైబిల్ ఉంటే వెంటనే ఫోన్ చేయని చెప్పా, చేయలే. ఎందుకు చేస్తాడు? ఉండదు కాబట్టి.
అవును.
నేనేమంటా అండి, మీరు కాఫీ తాగుతారు కదండి, మీరు కాఫీ ఎందుకు తాగకూడదు, ఉపన్యాసం ఇవ్వకూడదు మీరు.
అవును.
ఎందుకని?
కాఫీ తాగుతున్నాను కాబట్టి.